విశాఖ పర్యాటకానికి మరొక సరికొత్త అందాలు వచ్చి చేరుతున్నాయి. ఎందుకంటే ఇందులో భాగంగానే అడ్వెంచర్ టూరిజంని ఒకటి ప్రారంభించడం జరిగింది. టూరిజం శాఖ ఆధ్వర్యంలో రుషికొండలో దీన్ని నిర్వహించబోతున్నారు. అంటే రుషికొండలో గతంలో ఉన్నప్పటికీ కూడా దీన్ని మరింతగా పొడిగిస్తూ తిమ్మాపురంలో కూడా దీన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు. దీంతో మా దీని గురించి మనతో మాట్లాడేందుకు టూరిజం శాఖ జనరల్ మేనేజర్ నాంచారయ్య గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ యొక్క స్కూబా డైవింగ్ గురించి ఏంటి, మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఆ, మనం యాక్చువల్లీ మన కొత్త గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కూడా ఈ అడ్వెంచర్ టూరిజానికి మేము పర్టికులర్గా ఒక పాలసీ తీసుకొచ్చామండి, జీవో నెంబర్ వన్ ఫిఫ్టీన్ ప్రకారం. దాని ప్రకారం మేము ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం స్టేట్ వైడ్గా కాల్ఫర్ చేసాము ఏప్రిల్లోనే. దాంట్లో మనం డిఫరెంట్ ప్లేసెస్లో ఎస్పెషల్లీ వైజాగ్ని మేము అడ్వెంచర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేయాలనే ఉద్దేశంతో స్కూబా డైవింగ్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాము. మేము ఇప్పుడు తిమ్మాపురంలో ఆల్రెడీ వీళ్ళకి తిమ్మాపురంలో వీళ్ళు హెచ్ వన్ అంటే హైయెస్ట్ బిడ్డర్గా వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. వీళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజు నుంచి. అదేవిధంగా మనకి ఇక్కడ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఇవన్నీ కూడా పెట్టుకుని దీన్ని వీళ్ళకి కొత్తగా పర్మిషన్ ఇస్తున్నాము. అదేవిధంగా మేము ఇక్కడ నిన్న కూడా మేము ఇక్కడ పారా పారామోటరింగ్ కూడా స్టార్ట్ చేసాము. అదేవిధంగా స్కూబా డైవింగ్ని ఇవాళ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్లీ ఈ యాక్టివిటీ అనేది వీళ్ళు ఇప్పుడు తిమ్మాపురం నుంచి చేస్తారు. ఇప్పుడు we are going for a trial run, అంటే మేము చెకింగ్ కోసం వచ్చాము. ఇవాళ మొత్తం మేము చెక్ చేసి ఇవి ఫైనల్ చేసి రేపటి నుంచి పబ్లిక్ ఓపెన్ చేస్తాం.
మీకున్న అవగాహన ప్రకారం వైజాగ్ వాటర్ గేమ్స్కి ఎంతవరకు కరెక్ట్గా ఉంటుంది అంటున్నారు?
యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఉన్న ఈ బ్యూటీ, శానిటిక్ బ్యూటీలో పోల్చుకుంటే గోవా కూడా సరిపోదండి. మనం వాటర్ స్పోర్ట్స్కి చాలా ప్రమోట్ చేయాలనేది మేము ఇక్కడ చాలా సంకల్పంగా ఉన్నాము. మెయిన్లీ పారాసైలింగ్ కూడా ఇచ్చున్నాము, దానికి ఇంకా ఈసారి నెక్స్ట్ టైం రావచ్చు. అదేవిధంగా paramotoring, whatever maybe means అడ్వెంచర్లో ఇక్కడ యూత్ కూడా అడ్వెంచర్ ఓరియంటెడ్. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫుట్బాల్ చూసుకుంటే మనకి ఎస్పెషల్లీ ఒడిశా నుంచి కానీ, గుజరాత్ నుంచి, సారీ మనకి మనకి వెస్ట్ బెంగాల్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే మంచి యూత్ వస్తారండి. యాక్చువల్గా మనకి అరకు అనేది బేస్గా ఉంది, ఇది ఒక బేస్ లైన్గా ఉంది. విజిటర్స్ మన ఫుట్బాల్ అనేది పాపులేషన్తో పోలిస్తే ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా యూత్ అనేది ఎక్కువ, వైజాగ్ అనేది యూత్ క్యాపిటల్ కాబట్టి మనకి మనకి ఈస్టర్న్ కోస్ట్లో యూత్ మనకి మన విశాఖపట్నం అనేది best option for the adventure student.
మీరు చెప్పండి, వైజాగ్లో ఇటువంటి అడ్వెంచర్ గేమ్స్ రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. యాక్చువల్లీ వైజాగ్ అనేది బాగా పెద్ద కోస్టల్ లైన్ ఉన్నది. సో ఇక్కడ స్కూబా అనేది స్టార్ట్ చేయడం అనేది చాలా సూపర్ అనమాట అండి. సో మేము యాక్చువల్లీ డైవార్డర్ నుంచి సిఇఓ అని నేను. సో మనకి టూరిజంలో ఈఓఐలో హెచ్ వన్ కింద వచ్చాము మేము. సో మాకు అవార్డు చేయడం జరిగింది. ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ నుంచి మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళంతా వచ్చి మాకు ఇన్స్పెక్ట్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో రేపటి నుంచి పబ్లిక్కి తిమ్మాపురం బీచ్ డైవింగ్కి, స్కూబా డైవింగ్కి ఓపెన్ అవుతుందండి.
అసలు స్కూబా డైవింగ్ అంటే అసలు ఎలా ఉంటుందండి?
ఆ స్కూబా డైవింగ్ అంటే self contained under water breathing apparatus అండి. సో ఏంటంటే మనం ఇక్కడ ఒక సిలిండర్ పెట్టుకుని బీసీడీ అని ఉంటుంది. బీసీడీ అంటే బాయన్సీ కంట్రోలింగ్ డివైస్ అనమాట. సో దాన్ని బట్టి అందులో ఎయిర్ ఫిల్ అవ్వడం వల్ల మనం బాయన్సీ మెయింటైన్ చేసి ఒక చేపలాగా లోపల ఈదగలం అనమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనం మెరైన్ లైఫ్ అది చూపించగలుగుతాం, వీడియోగ్రఫీ అది చేసి బయటికి కస్టమర్ని సాటిస్ఫై చేసి తీసుకున్నాం.
సెక్యూరిటీ మెజర్స్ ఎలా ఉంటాయండి?
ఆ సెక్యూరిటీ అంటే మా దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇంటర్నేషనల్లీ సర్టిఫైడ్ డైవర్స్ అండి. సో మేము కం కంప్లీట్గా సెక్యూర్గా వాళ్ళని సేఫ్గా తీసుకుని వచ్చే బాధ్యత అన్నీ మేము పట్టించుకున్నాం. సో మా దగ్గర లైఫ్ గార్డ్స్ ఉన్నారు. సో అలాగే ఇంటర్నేషనల్ డైవ్ మాస్టర్స్ ఉన్నారు, ఇంటర్నేషనల్లీ సర్టిఫైడ్ అంటే స్కూబా స్కూల్ ఇంటర్నేషనల్ జర్మనీ అనమాట. సో అక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళని మేము అప్లై చేసుకున్నాం. సో వాళ్ళే సేఫ్గా తీసుకొచ్చి మనకి ఒక కస్టమర్ బాధ్యత అంతా మేము తీసుకున్నాం.
రానున్న రోజుల్లో టూరిజం శాఖ నుంచి వైజాగ్లో అడ్వెంచర్ ఇటువంటి ఇంకా మరిన్ని రాబోతున్నాయి అనుకోవచ్చండి?
ఎస్ సార్, మేము కంటిన్యూగా ఉన్నాయండి. మనకు ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు కూడా కంటిన్యూగా అన్ని బీచ్ల్లోనూ, సాగర్ నగర్లోను, జోడుగులపాలెం అండ్ ఎవ్రీ ప్లేస్లో మేము ఇప్పుడు ఇది- ఇదే విధంగా జెట్ స్కీలు అంటే దీని మొత్తం కోస్ట్ లైన్ మొత్తం కూడా Entertainment అండ్ అడ్వెంచర్కి ప్రోత్సహించడానికి గవర్నమెంట్ సంకల్పంగా ఉందండి. మా టూరిజం డిపార్ట్మెంటు, మా మినిస్టర్ గారు, సీఎం గారు అండ్ మా ఎండి అండ్ మా సెక్రటరీ గారు కూడా very keen to develop this as a adventure capital of India.
So చూస్తున్నాం కదా, వై- విశాఖపట్నం నిజంగా Andhra Pradesh ఒక గొప్ప వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కోస్ట్ లైన్ నిజంగా చాలా ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఒక వరం. అలాగే పర్యాటకులకు కూడా చాలా ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఆ, మన తీరం ఏదైతే ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి వరకు ఉన్న తీరం ఉందో, నిజంగా ఇక్కడ అడ్వెంచర్ గేమ్స్ చాలా అనుకూలంగా ఉన్నది కాబట్టి ఇప్పుడు దీనికి ఇంకా మరింత ప్రమోట్ చేసేందుకు టూరిజం శాఖ ముందుకు వచ్చింది. ఇందులో భాగంగానే వస్తున్నటువంటి చాలామంది కాంట్రాక్టర్స్ కానీ, ఎవరైనా ఈ ఒక అడ్వెంచర్ గేమ్ నిర్వాహకులు కానీ, వీళ్ళందరూ కూడా ఆ, మా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ముందుకు వచ్చి ఇంకా ఇటువంటి మరిన్ని పెట్టమని చెప్పేసి అని. ఇందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ స్కూబా డైవింగ్ కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పారాగ్లైడింగ్ కూడా ఇక్కడ నుంచి రుషికొండ నుంచి ప్రారంభించడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఇటువంటి మరిన్ని సందర్శకులు ఇక్కడ అట్రాక్ట్ చేయబోతున్నాయి. కెమెరా పర్సన్ మోహన్తో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.